Audio Jungle.
కూడా చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఏంటంటే ఒక నిజాయితీ గల నాయకుడి దగ్గర మనమందరం కూడా పనిచేస్తున్నామంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ పెట్టారో 2019లోనూ ఆ రోజు నుంచి కూడా నర్సీపట్నంలో జెండా పట్టుకోవాలంటే భయపడే పరిస్థితిలో నేనున్నాను అని చెప్పి ఈరోజు నర్సీపట్నంలో పార్టీ ముందు తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు మనం ఒకటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలు సాధనలో ఆయన సిద్ధాంతాలన్నీ కూడా మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి. మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా విజయం సాధించగలం. అలాగే మనం బలహీన పడితే అవతల బలం చేకూర్చగలం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో మొన్న ఎలక్షన్లో చూశారు. ఎక్కడైతే 21 స్థానాలు పోటీ చేశామో 21 స్థానాలు కూడా గెలుచుకున్నాం. ఎక్కడైతే 2 పార్లమెంట్ స్థానాలు పెట్టామో 2 పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి రాత్రనగా పగలనగా కష్టపడి ఏదైతే ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి 30 కోట్ల రూపాయలు ఇవ్వడం మనం చూసాం. అలాంటి నాయకుడి కాడ మనం పనిచేయడం ఎంతో అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా ఇవాళ రమేష్ బాబు గారి నాయకత్వంలో విశాఖపట్నంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన కలిసికట్టుగా అందరినీ కూడా ఏకదాటిగా తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయనంటూ నేనున్నాను, మీ అంట ఏ కష్టం వచ్చినా చెప్పుకోండి అని ముందుకు నడిపిస్తున్నటువంటి రమేష్ గారు కూడా మన నర్సీపట్నం నియోజకవర్గం కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇంకో విషయం చెప్పాలి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. నాయకుడు అడుగుజాడలో పనిచేయాలి తప్ప ఎవరు వ్యక్తిగత జెండాగా వెళ్ళడానికి లేదు. మన నాయకుడు అడుగుజాడలోకి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు కూటమిలో ఉన్నాం, కూటమి ప్రభుత్వాన్ని మనం గౌరవించాలి. మన నాయకుడు చెప్పారు, కూటమి ధర్మాన్ని పాటిస్తూ మనకి ఏదైతే పర్సెంటేజ్ ఉందో పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది, నేను కాదు. నా మీద 5 కేసులు పెట్టారు, తప్పుడు కేసులు. తప్పుడు కేసులు పెడితే పవన్ కళ్యాణ్ గారు నా దేవుడు అధికారంలో వచ్చినంటే ఏదైతే తప్పుడు కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా నా మీద ఎత్తేయడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసే దశగా మనం అందరం కూడా ఏకదాటిపై వెళ్ళి పార్టీని గ్రామాల్లో కూడా ప్రతిష్ట అధ్యక్షుల వారి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది.
ఈ మధ్య కాలంలో కూడా గ్రామ కమిటీలు వేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు కూడా ఉంటారు. నాలుగు మండలాలు కూడా అధ్యక్షులు వేసుకున్నాం. జిల్లా కమిటీ ఉంది. ఈరోజు మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉన్నారు, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ ఉన్నారు, అలాగే ఇండోమెంట్లో కూడా డైరెక్టర్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడే కార్యకర్తలందరికీ కూడా సముచితమైన స్థానం పవన్ కళ్యాణ్ గారు మాత్రం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఒకటే ఏకతాటిపై ప్రతి విషయంలో కూడా అందరూ కూడా కలిసికట్టుగా వెళ్దాం. కలిసికట్టుగా వెళ్ళి వెళ్ళి మనందరం కూడా ఒక ఏకతాటిగా పార్టీ అధ్యక్షుల వారు మన చెట్టు ఉన్నాం. మనం అందరం పార్టీ ఎవరి సొత్తు కాదు. ఈ రోజు నేను ఉండొచ్చు, రేపు ఇంకొకరు ఉండొచ్చు. మన పార్టీలో అందరూ కూడా సముచితంగా కలిసి పనిచేస్తేనే అధ్యక్షుల వారికి మనం నిజమైన విజయం ఇస్తామన్న సంగతి ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఏకతాటిగా చేద్దాం.